మందపాకల గ్రామ కన్వీనరు గాది వెంకటేశ్వరరావు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ కన్వీనర్ నుంచి జనసేనలో చేరారు. అది భారీ సాకు అనేది అని అంటున్నారు. సంవత్సరం సంవత్సరం నుంచి పార్టీకి ఎడంగా ఉండి పార్టీ కార్యక్రమాలకి అటెండ్ కావట్లేదు. ఆయన జనసేనలో వెళ్ళినంత మాత్రంలోనే అక్కడ ఓటింగ్ ఏమి తగ్గదు. అక్కడ గతంలో రెండు వేల పంతొమ్మిది కన్నా ఇప్పుడు ఇంకా మెజార్టీ వస్తుంది. కానీ ఆయన వెళ్ళినందువల్ల పార్టీకి ఎలాంటి ఇబ్బంది నష్టం లేదని సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
ఈరోజు మందపాకం నుంచి వైఎస్ఆర్సీపీ గ్రామ కన్వీనర్ గాది వెంకటేశ్వరరావుతో పాటు వారి సన్నిహితులు, మిగతా వాళ్ళు చాలామంది జనసేనలో చేరారు. వైఎస్ఆర్ పార్టీకి మందపాక పంచాయతీలో భారీ శాఖ అని స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ అతను గతంలో కన్వీనర్ గారు కన్వీనర్గా ఉండటం వాస్తవమే. కానీ అతని అతని వెంబడి వెళ్ళిన సన్నిహితులు మాత్రం గతంలో కూడా జనసేన పార్టీలో ఉండేవాళ్ళేను, కొంతమంది తెలుగుదేశంలో ఉండేవాళ్ళేను. అంతేగాని వైఎస్ఆర్ పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఎవరూ లేరు. దీనివల్ల మందపాకల పంచాయతీలో వైఎస్ఆర్సీపీకి భారీ షాక్ తగిలే అంత సీను లేదు, ఇంకా అంత ఇది లేదు. రేపు సార్వత్రిక ఎన్నికల్లో రేపు ఎవరికి ఏం షాకులు తగులుతాయో రేపు తర్వాత తెలుసుద్ది. ఇది గమనించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. అవనిగడ్డ నియోజకవర్గం కోడూరు మండలం నుంచి జడ్పీటీసీ యాదవరెడ్డి వెంకట సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఈ మధ్య కోడూరు మండలంలో కూటమిలే చేరికలు, టీడీపీ వాళ్ళు జనసేనలో చేరి రెండు వందల కుటుంబాలు జనసేనలో చేరిక, వైసీపీకి భారీ షాక్. మందపాకలో మొత్తం ఖాళీ అయిపోయింది, వైసీపీకి భారీ షాక్. అసలు వాస్తవ పరిస్థితులు ఏంటో తెలుసుకోకుండా ఏదోదో పెట్టేసేసి టీడీపీలో ఉన్న వాళ్ళు జనసేనలో చేరతాం, పాత జనసేన వాళ్ళు మళ్ళీ కండువాలు కప్పుకుంటాం. నిన్న పేపర్లో చూశాను, నిన్న కూడా గ్రూప్లో చూశాను. మా పార్టీ కండువాలు కప్పుకోకుండా ఏదో అవసరాల కోసం జైపార గ్రామస్తులు పార్టీలో పనులు చేయించుకుని మా కండువా ఈ రోజు వరకు కూడా కప్పుకోలేదు వాళ్ళు, మళ్ళీ టీడీపీ కండువాలు కప్పుకున్నారు. అక్కడ వైసీపీకి భారీ షాక్. ఏంటి మేము చెప్పలేమా? అలా చేయొచ్చా? మీరు చెప్పుకోండి, మాకేం ఇబ్బంది లేదు. మేము గడప గడప తిరుగుతున్నాం, ప్రజల సంబంధం బాగుంది. రేపు మే పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్లో మా రమేష్ గారు ఎంపీ గారు భారీ మెజారిటీతో గెలుస్తారని ఈ సభాముఖంగా తెలియజేశారు.